అందరికీ నమస్తే. ఇయాలటి మన S Star Media వార్తలకి స్వాగతం సుస్వాగతం. అక్కలు జర పైలము, ఇప్పుడు నేను చెప్పే ముచ్చట గసొంటిదే మరి. ఇక రోడ్ల మీద పోతుంటేనే బంగారు గొలుసులు లాక్కెళ్ళిపోయే యుగంలో మనం ఉన్నాం కదా. ఇక రోడ్ల మీద పోతుంటేనే కాదు, ఇక ఇండ్లలోకి వచ్చి కూడా నిద్రపోయేటోళ్ళ మిడలలోకి వెళ్ళి కూడా గొలుసులు అయితే గుంజుకపోతున్నారట గీ కేటుగాళ్ళు. గీ ముచ్చటనే పట్టుకొచ్చిన మరి మీ ముంగల్కి. అక్కలు జర పైలము అని చెప్తున్నా ముందుగానే. ఒక్కసారి గీ ముచ్చటేందో ఇందాము. ఇక రోజు రోజుకు బంగారం ధరలైతే ఆకాశాన్ని అంటినట్టు ఈ ఉంటనే ఉన్నాయి ఈ బంగారం ధరలు. ఇక ఈ దొంగలైతే బంగారు ఆభరణాలని ఎట్లా దోచుకోవాలని చూస్తున్నారు. ఇక నిన్నైతేనే ఒక వార్త చూసినాం, బయట కూర్చున్న ముసలామె దగ్గరకు ఓ మహిళ వచ్చి మంచిగా ముసలామె తోటి ముచ్చటేసినట్టే వేసి మెడలున్న రెండు పాయింట్ ఐదు ఆ తులాల గొలుసు అయితే వేసుకొని ఒక్కటే ఊరుకుడు ఉరికింది. ఇక ఆ ముసలామెలేమో లబోదిబో అని మొత్తుకొని పక్కనోళ్ళంతా ఈని వచ్చేసరికి పట్టుకుందామనేసరికి ఆ దొంగ మాత్రం దొరకకనే పాయే. ఇక గియ్యాల తాజాగా యాదాద్రి భువనగిరి జిల్లాల మోటకొండూరు మండలము కాటేపల్లి గ్రామంలా ఇంకొక వార్తన రానే వచ్చింది మరి. ఇక ఎండాకాలం వచ్చేసింది కదా అని చల్లని గాలి కొరకు ఆరు బయట కూర్చొని వాళ్ళ బిల్డింగ్ పైన వండుకుంటే బంగారు నగలను ఎత్తుకెళ్ళిపోయిండ్రట గీ కేటుగాళ్ళు. మరి గట్లున్నారు ఇక చూడండి. పట్టపగలే రోడ్ల పైననే కాకుండా ఇప్పుడు రాత్రిపూట కూడా రెచ్చిపోతున్నారట. ఇక పొద్దుగాల ఎండలు బాగా కొట్టేసరికి ఇక ఎండలకు తట్టుకోలేక ఇంట్లో ఉబ్బరానికి ఉడికిపోయి మహిళ ఏం చేసింది, దాబా పైన నిద్రిస్తున్న సమయంలో గామె మెడల ఉన్న మూడు తులాల బంగారు గొలుసునైతే లాక్కెళ్ళిందంట ఒకడు. ఈ పాడుగాను మీద వండుకున్నా ఇష్టపెట్టకపోతురి, రోడ్ల మీద పోయినా ఇష్టపెట్టకపోతురి, ఏందిరా నాయన మీ లొల్లి అని ఇక రాత్రిపూట మస్తు నిద్రలో ఉన్న మహిళ తెల్లారినాక చూసుకునేసరికి మెడలో ఉన్న బంగారం అయితే కనిపిస్తలేదట. ఇక వెంటనే లబలబా అనుకుంటా మొత్తుకొని ఇంటిల్లి పాదులు అందరినీ పిలిచి ఇక పోలీసుల దగ్గరకు పోయి ఫిర్యాదు అయితే చేసిండ్రట. ఇక పోలీసులు గా సంఘటన జరిగిన స్థలానికైతే వచ్చి ఎట్లా జరిగింది ఏందనేది కొన్ని విషయాలపైన దర్యాప్తు అయితే చేపట్టినారట. ఇక కేసు నమోదు చేసుకొని దొంగను పట్టుకునేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక బంగారం కొనుడు ముచ్చటేమో గాని మహిళలంతా ఉన్న బంగారాన్ని మాత్రం గిట్ల దొంగల పాలైతే చేయకుండ్రి, ఎట్లా దాచి పెట్టుకోవాలా అని జర అయితే ఆలోచించుండ్రి.